విశ్వ హిందూ మహాసంఘ్ ఆధ్వర్యంలో జరిగే గో మహా హారతి కార్యక్రమానికి తన టీంతో హాజరైన విశ్వ హిందూ మహాసంఘ్ తెలంగాణ రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షుడు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జి maddisetty సామెల్ తన టీంతోని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ,
జాతీయ స్థాయి నుంచి అనేక మందిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించి విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా గురువులు దైవ సమానులైనటువంటి మహంత్ ముఖేష్ నాథ్ గారికి, వారితో పాటు నేషనల్ ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి మేడం లక్ష్మీ ఠాకూర్ గారికి, వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి విశ్వ హిందూ మహాసంఘ్ టీం అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి చంద్రశేఖర్ చౌహాన్జీ గారికి ధన్యవాదాలు. వారితో పాటు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ స్టేటు కార్యనిర్వహణ అధ్యక్షులు బ్రహ్మాజీ గారు, వారితో పాటు మా గురువులు సిద్ధాంతి గారు, వారు కూడా జంగారెడ్డిగూడెం నుంచి బుచ్చిచారి గారు వారు కూడా వచ్చారు. వారితో పాటు మా స్టేటు ఆంధ్రప్రదేశ్ స్టేటు మీడియా కన్వీనర్ అయినటువంటి విశ్వ హిందూ మహాసంఘ్ సోదరులు వారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో అన్నగారితో పాటు సపోర్ట్ చేసినటువంటి మా వదిన గారు కూడా ఇక్కడే ఉన్నారంట. సూర్య గారి మా మిస్సెస్ గారు, మా వదిన గారికి, వారికి కూడా చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వరంగల్, మైబాదు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. హైదరాబాద్లో విశ్వ హిందూ మహాసంఘ్ ఆధ్వర్యంలో గో మహా హారతి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేస్తే ఈ హాలు పట్టదని నేను అనుకున్నా, ఈ హాలు సరిపోదేమోనని అనుకున్నా నేను. కానీ సాయంత్రం వరకు ఏమన్నా ఫుల్ అవ్వచ్చేమో, సక్సెస్ అవ్వచ్చేమో అని చిన్న ఆశ ఉంది. సరే, వచ్చిన వరకైనా ధన్యవాదాలు. విశ్వ హిందూ మహాసంఘ్ అనేది ఇండియా మొత్తం మీద పెద్ద ఎత్తున ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, ఈ దేశానికి కాబోయే ప్రధానమంత్రి వర్యులు యోగి ఆదిత్యనాథ్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ సంఘటనకి పెద్ద ఎత్తున రానున్న కాలంలో ఈ ప్రోగ్రాం తర్వాత అయినా సరే హిందువులందరూ ఏకమై రానున్న కాలంలో పెద్ద ఎత్తున మళ్ళొక్కసారి ఇదే స్టేడియంలో యోగి ఆదిత్యనాథ్ గారిని పిలిపించుకొని పెద్ద ఎత్తున ఒక సభ పెట్టి హిందువుల ఐక్యతని చాటాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మా గురించి కూడా ఒక రెండు విషయాలు చెప్తాను. మనలతో పాటు ఇక్కడ చాలా మంది మిత్రులు ఉన్నారు, మీకు కూడా తెలియాలని ఒక్క నిమిషంలోనే నేను ముగించేస్తాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, వరంగల్ జిల్లా, మైబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా, ములుగు జిల్లాలకు సంబంధించి సుమారు 20,000 మంది గిరిజన పూజారులు, శివశక్తుల పూజారులు వారి వారి దేవుణ్ణి పూజలు చేయడం జరుగుతుంది గత 25-30 సంవత్సరాల నుంచి. దేవాలయం లేక, టెంపుల్ లేక, ఇళ్లల్లో వాళ్ళకున్నటువంటి పూరి గుడిసెలోనే ఆ ఇంట్లోనే ఒక గదిని ఏర్పాటు చేసుకొని వాళ్ళు దైవంగా కొలుస్తున్నటువంటి దేవాలయాల్ని, దేవతల్ని పూజ చేస్తూ ఇంట్లోనే దేవాలయాలు ఏర్పాటు చేసుకొని నడిపిస్తున్నటువంటి గిరిజన బిడ్డలు ఉన్నారు ఇక్కడ. మేము 6 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 35,000 మందికి పైగా ఉన్నటువంటి గిరిజన శివశక్తుల పూజారులకి నెలసరి వేతనాలు మంజూరు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మీద కొట్లాడుతున్నటువంటి టైంలో విశ్వ హిందూ మహాసంఘ ఆధ్వర్యంలో చండ్రుగొండలోని ఒక 5 నెలల క్రితం ప్రోగ్రాం పెట్టినప్పుడు 5,000 మందితోని ప్రోగ్రాం సక్సెస్ అయింది. దుర్గామాతల మొత్తం కోటు డ్రెస్తో వచ్చారు మహిళలు. ప్రోగ్రాం సక్సెస్ అయిన తర్వాత యోగి ఆదిత్యనాథ్ గారికి విశ్వ హిందూ మహాసంఘ తరఫున 370 టెంపుల్ తెలంగాణ రాష్ట్రానికి కావాలని చెప్పి, దేవాలయాల నిర్మాణానికి మీరు సపోర్ట్ చేయాలని చెప్పి విశ్వ హిందూ మహాసంఘ తరఫున లెటర్ పెట్టడం జరిగింది. వారితో పాటు రాష్ట్రపతి గౌరవనీయులు ద్రౌపది ముర్ము గారికి కూడా రీసెంట్గా 2 నెలల క్రితం లెటర్ పెడితే 2 రోజుల్లోనే మాకు రాష్ట్రపతి కార్యాలయం నుంచి తెలంగాణ రాష్ట్ర ఎండోమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి వాళ్ళకి గుళ్ళు మంజూరు చేయండి, నెలసరి జీతాలు మంజూరు చేయండి అని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది రాష్ట్రపతి గారి కార్యాలయం నుంచి. నేనేం చెప్తున్నా అంటే టైం లేదు కాబట్టి దయచేసి విశ్వ హిందూ మహాసంఘ్ అనేక సంఘాలు ఉన్నాయి, ఛత్రపతి శివాజీకి సంబంధించినటువంటి సంఘాలు ఉన్నాయి, అనేక సంఘాలలో ఇక్కడ ఉన్నారు. హిందువులందరూ ఏకమై ఏకతాటి మీదకి వచ్చి హిందువులకు ఉన్నటువంటి హక్కుల మీద పోరాడి రానున్న కాలంలో విశ్వ హిందూ మహాసంఘ్ తరపున మన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు యోగి ఆదిత్యనాథ్ గారిని హైదరాబాద్ పిలిపించుకోవాలనేది నా కోరిక.
అడ్డం తీయాలి ఎప్పుడైనా.
దానికి మీ అందరికి ఇష్టమైతే ఒకసారి చప్పట్లు కొట్టండి. దాంతోపాటు ఆంధ్ర టీం, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి బ్రహ్మాజీ గారు, వారి మిస్సెస్ గారు, చెల్లి వారు ఎవరెవరైతే ఉన్నారు ఆంధ్ర వాళ్ళు ఒకసారి ఇక్కడ రండి. మన విశ్వ హిందూ మహాసంఘకి సంబంధించి తొందరగా రండి, టైం లేదు, ఒక్క నిమిషం అని చెప్పినా నేను. కింద పడే బ్రహ్మాజీ గారు ఇప్పుడు మళ్ళీ అదొక మేడం అయింది మన బ్రదర్, మీరు కూడా రండి. బుచ్చి చౌదరి గారు, అన్నగారు మీరు రండి.
ఏంది ఏమంటారు? ఏమంటారు?
महाराज जी, ये सभी आंध्र प्रदेश का टीम है।
అడ్డం తీయాలి ఎప్పుడైనా వీడియో, నిలువు తీయకూడదు. మొత్తం వస్తుంది, నీకు అర్థం కాదు.
ये आंध्र प्रदेश में 26 डिस्ट्रिक्ट है।
సార్ వద్దన్నాడు.
वो सभी महाराज जी, ये कार्यनिर्वहण महाराज जी देखो एक बार, ये कार्यनिर्वहण अध्यक्ष है ब्रह्मा जी आंध्र प्रदेश का, ये बुच्चेचारी है, ये आंध्र प्रदेश का एडवाइजर है स्टेट, इन लक्ष्मण है।